ఖమ్మం ముస్లిం యూత్ తరఫున సాయం చేస్తున్నారు, ఓకేనా? అది
అట్లా ఇంటికి ఒకళ్ళే అమ్మా, రెండు కా- రెండు కావాలి అంటే అటు రావడమే.
అటు వచ్చినాం అటు వస్తాం మరి, మేము అటు వచ్చినాం మరి వస్తాం, సరేనా? ఉన్నారు భాయ్, ఏ ఆగి ఉన్నారు భాయ్.
అమ్మ వీళ్ళు కొంతమందిని సెలెక్ట్ చేసుకొని మరీ ఇదైన వాళ్ళకి కొంతమందికి ఇచ్చుకుంటారు ముస్లిం.
మా ఖమ్మం యూత్ ముస్లిం తరఫున సహాయం చేస్తున్నారు, ఓకేనా?
ఇప్పుడు అట్లని కాదమ్మా,
నీ డబ్బులు ఉన్నాయి, నీకు ఏ నష్టం అయిందో దాంట్లో ఏమైనా వస్తువులు ఏమైనా తెచ్చుకోండి, సరేనా?
ఏమన్నా మిగిలితే వస్తాం, అటు వస్తే
అది
अब और देखा इन्हें सामान खराब हुई है।
చెప్పండి.
రజనీ లేడా?
రజనీగా లేడా?
ఫోన్ చేయండి.
कोना करके बुलाने का नको ऐसा पोते पैसा
మీరు ఏది
మీ అమ్మగారి పేరు మరి నిలబడి ఫోటో ఫోటో కిటికీ గిటికీ సభ మార్
మొబైల్ నెంబర్ చెప్పు. హలో,
Nine double nine one two double four three seven three.
ఎవరు? అక్క అక్క సాయంత్రం.
చర్మ.
ఇటు వచ్చిన వాళ్ళకి మునిగిపోయి అన్నీ నష్టపోయిన వాళ్ళకి ఏం లేదు.
గిన్నెలు, మంచి నూనెలు వాళ్ళకి మునిగిపోయిందని వాళ్ళకి ఇస్తున్నారు. బట్టలు.
అమ్మా, ఈ ఖమ్మం ముస్లిం యూత్ తరపు నుండి ఇస్తున్నారు, ఓకేనా? మీకు ఏమైనా వస్తువులు పోతే తీసుకుంటారు, డబ్బులు ఉన్నాయి.
నీరసం నీరసం చేస్తున్నారు అసలుకే.
ఓకే నెంబర్, ఫోన్ నెంబర్
మళ్ళీ నాది రాస్తే ఈయనకి
ఆరు.
అవి అటు అటు రా ఇంకా ఆ రోడ్డుకు రాలేదు, ఈ కింద రోడ్లోనే ఇస్తున్నారు. ఆ రోడ్డుకి వచ్చినప్పుడు మీ ఇంటికి వస్తా, ఓకేనా?
ఎయిట్ వన్ ఎయిట్ జీరోనా?
నీ ఫోన్లో ఉంటదిగా అమ్మ వాళ్ళ ఆయనది.
ఐడియా లేదమ్మా?
ఉందండి. తేప గో ప్రభుగా నెంబర్ కొట్టు, నా నెంబర్ అయినా కొట్టు.
ఒకటే అమ్మా, ఇంట్లోకి ఒకటే.
ఇల్లు వాళ్ళ ఇల్లు అక్కడగా
ముస్లిం యూత్ తరపున
ఎక్కడ?
అవతల అవతలని కిరాకి తీసుకుర్రు.
ముజాహిద్ భాయ్.
నాది రాపి అన్నకు తెలుసుగా ఈయనకి.
चलो चलो भाई, चलो चलो सामने चलो,
नाम लिख।
यहाँ कुछ भी घर आकर चलो।
మొన్న వచ్చిన వరదకి మేము ఇక్కడ మా ఫ్రెండ్ అమీన్ అని ఉన్నాడు ఇక్కడ ఇక్కడ దోసలాపూర్కు రావడం జరిగింది. మేము ఒక రెండు మూడు ఫ్రెండ్స్ కలిసి రావడం చూసిన ఇక్కడ చాలా మనకు బాధ కనిపించింది. చూసి అన్ని ఇల్లులు నీళ్ళు వచ్చి ఇండ్లలో సామాన్లు, బియ్యము, రేషన్ ఐటెంలు మొత్తం ఖరాబ్ అయ్యి చాలా మనకు బాధ కలిగింది. అప్పుడు మేము డిసైడ్ చేసుకున్నాం, మేము ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అన్ని కొంతమంది మా ఫ్రెండ్స్ ఉన్నారు ముస్లిం యూత్ అని, ఇంకా ఎన్ఆర్ఐస్ ఉన్నారు, వాళ్ళకి కన్సల్ట్ అయ్యి మేము ఇట్లా చేయాలని ఎట్లయినా ఇది మన ఒక పక్కబండి చేసి ఒక మూడు వందల ఇల్లుకి ఇంటికి వెయ్యి వెయ్యి రూపాయలు లెక్క ఇవ్వాలని డిసైడ్ చేసినాం. ఈరోజు వచ్చి ఆ ప్రోగ్రామ్ మొత్తం చేసినాం అండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అందరికీ నమస్కారం. ఈరోజు దంసలాపురం కాలనీలో మొన్న మీ అందరికీ తెలిసిన విషయమే, మొన్న వచ్చిన వరదల్లో ఈ కాలనీ మొత్తం కొట్టుకుపోయింది. చాలామంది చాలా ఆస్తి నష్టపోయారు. ఇక్కడ చూస్తూ ఉన్నారు పరిసర ప్రాంతాలు అందరికీ చుట్టుపక్కల వాళ్ళకి చాలా నష్టం జరిగింది. ఆ నష్టానికి మన ఖమ్మం యూత్ ముస్లిం తరఫున ప్లస్ ఎన్ఆర్ఐస్ వాళ్ళందరూ వాళ్ళకి ఆదుకోవాలని తలో ఒక చేసి వాళ్ళకి ఆర్థిక ఆర్థిక సాయం చేయాలని అనుకున్నారు. ఆ విధంగా ఇక్కడ దంసలాపురం కాలనీలో ప్రజలకి ఇంటింటికి తిరిగి వాళ్ళకి ఏదైనా వస్తువు కొనుక్కోవడానికి తలో ఒక వెయ్యి రూపాయలు, ఇంటికి వెయ్యి రూపాయల తరపున మేము ఆర్థిక సహాయం చేస్తున్నాం. ఓకేనండి, ధన్యవాదాలు.
మొన్న వచ్చిన మున్నేరు వరద బాధితులు ఎంతో బాగా నష్టపోయారు. టీవీలు, ఫ్రిడ్జ్లు, కూలర్లు, ఏసీలు మొత్తం మునిగిపోయాయి. మొత్తం ఇల్లులన్నీ మునిగిపోయాయి. ఆ బాధల్లో తేరు ఇప్పటికీ తేరుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ టైంలో నాకు అమీన్ ద్వారాగా అన్నోళ్ళ పెద్దన్నలు ముస్లిమ్స్ యూత్ ముస్లిమ్స్ యూత్ వాళ్ళ అసోసియేషన్ ప్లస్ ఎన్ఆర్ఐలు వాళ్ళు నిన్న సాయంత్రం మాకు ఫోన్ చేసి ఇట్లా మీ ఊరికి ఇట్లా వాళ్ళు ఎక్కడ చూశారో, పేపర్లలో చూసారో, ఎక్కడ చూసారో తెలియదు, వాళ్ళు మా మా బాధల్ని చెలించిపోయి వాళ్ళు మళ్ళీ మా కాలనీకి వచ్చి ఇక్కడ ఇల్లు కూలిపోయిన వాళ్ళకి, ఆల్రెడీ నష్టపోయిన వాళ్ళకి వాళ్ళ వంతు సాయంగా ఏదో ఒక రూపాన పనికొచ్చిద్దనే వాళ్ళ వంతు సాయంగా వెయ్యి రూపాయలు రూపాయలు ఇల్లు తిరిగి ఎవరైతే నష్టపోయారో వాళ్ళని చూసుకొని ఇల్లు తిరిగి వాళ్ళకి ఇవ్వటం ద్వారా నేను నిజంగా చెప్తున్నాను, ముస్లిం సోదరులకు నిజంగా మేము చెప్తాం, చేతులైతే దండం పెట్టాలి. మాకు మా దగ్గరకు వచ్చి ఈరోజు మమ్మల్ని మా పరిస్థితులను గమనించి మమ్మల్ని ఆదుకుంటున్నారు. మా గ్రామ మా గ్రామ ప్రజలను కానీ మా డివిజన్లోని మా దంసలాపురం న్యూ కాలనీ ప్రజల్ని ఆదుకుంటున్నారు. నిజంగా మళ్ళొక్కసారి నేను ముస్లిం వాళ్ళ యూత్ వాళ్ళందరికీ కూడా దయించి నిజంగా చెప్తాను, ఇక్కడ కూడా కుల మతాలు లేకుండా నష్టపోయిన వాళ్ళని ఇక్కడ కూడా కులం చూసుకోలేదు వాళ్ళు, వాళ్ళ కులం లేదు, ఏ కులం లేదు, ఏ కులపోళ్ళైనా సరే ఇక్కడ నష్టపోయిన వాళ్ళని చూసుకొని వాళ్ళకి ఇవ్వటం నిజంగా వాళ్ళకి చేతులెత్తి మొక్కాలి. నిజంగా ముస్లిం అందరూ ఆ యూత్ అందరికి కూడా నిజంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నానన్న. మళ్ళొక్కసారి ఇలాంటి మీకు నిజ మీకు దేవుడు కూడా అల్లా కానీ మా మా దేవుడు కానీ ఏ దేవుడైనా సరే మీకు ఇలాంటి సిరి సంపదలు ఇచ్చి మళ్ళీ ఇలాంటి సహాయాలు చేయాలని మేము కోరుకుంటున్నాం. మళ్ళొక్కసారి ముస్లిం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానన్న.
Thank you.
Audio Jungle.